చాలా ఏళ్ళ కిందట, అంటే ఈ ఎలక్షన్స్కి ముందు చాలా ఏళ్ళ కిందట ఒకసారి నేను మన గౌరవులైన శ్రీ చంద్రబాబు గారిని కలిశాను. కలిసినప్పుడు ఆయన ఒక మాట చెప్పాడు. తను ఎప్పుడు ఆలోచించేది ఎప్పుడు తెలుగు వాళ్ళని ప్రపంచం మ్యాప్ మీద ఎలా పెట్టాలి అని. ఆ మాట విన్నప్పుడు ఈవెన్ I thought, ఆయన అలా ఆలోచిస్తుంటే నేను ఏమైనా ప్రయత్నం చేసి తెలుగు వారి పేరు మొత్తం భారతదేశం మొత్తం ఎట్లా వ్యాపించేటట్టు చేయొచ్చని. మా ఉద్దేశంలో 70 సంవత్సరాల స్వతంత్రం తర్వాత ఒక ఆడపిల్ల ఒక తెలియని వ్యక్తి వెనకాల బైక్ మీద కూర్చొని ఒక ఈవినింగ్ లైట్ లేని స్ట్రీట్లో వెళ్ళి తన ఇంటికి సేఫ్గా ట్రావెల్ చేయడం అంటే అది చరిత్ర తిరగరాయడమే. మేము 2015లో ఇది మొదలు పెడదాం అనుకున్నప్పుడు దీనికి ఇది స్టార్ట్ చేయడానికి రూల్స్ అన్నట్టుగా క్లియర్గా లేవు. ఇది మన దేశం, మన రాష్ట్రం వాళ్ళు ఆదరిస్తారో లేదో పెద్దగా క్లారిటీ లేదు. ఎస్పెషలీ విమెన్, ఆడవాళ్ళు ఇది ఆదరిస్తారా అని క్లారిటీ లేదు. కానీ ఒకవేళ కనుక ఇది సక్సెస్ అయితే, ఒకవేళ కనుక ఇది కనుక మేము చేయగలిగితే అది చరిత్రలో ఎక్కుతుందని ఒక చిన్న నమ్మకం ఉండేది. అలాగా మొదలు పెట్టాము 2015లో. ఈరోజు Rapido భారతదేశంలో 100 సిటీస్ పైగా మేము వ్యాపించున్నాము.
Let's give it a big hand. 100 cities it has expanded to.
ప్రతిరోజు 22 లక్షల రైడ్లు ప్రతిరోజు, అందులో 30% అమ్మాయిలు వాడతారు. అదొక్కటే కాదు, ఫస్ట్లో చెప్పాను కదా ఏదో ఒకటి చెయ్యాలి, తెలుగువారి పేరు దేశమంతా వ్యాపించేలా చెయ్యాలి అని. Rapido ద్వారా మేము సాధించింది ఇంకొక కోణం ఏంది అంటే, ఈరోజు మన దేశం మొత్తంలో the biggest employer in the country, అంటే అందరికంటే ఎక్కువగా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసే కంపెనీ Rapido. ప్రతి నెల 1.5 లక్ష పైకి, 1.5 లక్ష కంటే ఎక్కువ కొత్త జాబ్స్. అంటే ఒక ఇండియన్ రైల్వే ఫోర్సెస్, ఒక ఇండియన్ ఆర్మీ ఫోర్సెస్ మన దేశానికి ఎన్ని జాబ్స్ క్రియేట్ చేస్తుందో అంతకంటే ఎక్కువగా ఈరోజు Rapido యువతికి, మిగతా అన్ని రకాల జనాలకి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తుంది.